మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నేటి ఉరుకుల పరుగుల బిజీ ప్రపంచంలో పోటీతనం ఎక్కువైంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఏ రంగం తీసుకున్నా వ్యక్తుల మధ్య పోటీ అనివార్యమైంది. ఈ క్రమంలో ఏ వ్యక్తి అయినా మరింత చురుగ్గా ముందుకు దూసుకుపోవాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండడంతో పాటు మానసికంగా మెదడు చురుగ్గా పనిచేయాలి. అలా చేయాలంటే నిత్యం వ్యాయామం చేయడంతో పాటు సరైన పౌష్టికాహారం కూడా అవసరం. ఈ నేపథ్యంలో మెదడు చురుకుదనాన్ని పెంచే పలు రకాల ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు. పసుపులో యాంటీ డిప్రెసెంట్లుగా పనిచేసే పలు ఔషధాలు దాగి ఉన్నాయి. ఇవి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. మెదడు కణాలు నాశనం కాకుండా చూస్తాయి. పాలకూర. ఇందులో విటమిన్ కే, ఫోలేట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి మెదడు చురుగ్గా ఉండేలా చేస్తాయి. దీంతో పాటు పాలకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో ఉండే ఔషధ కారకాలు మెదడు కణాల చురుకుదనానికి తోడ్పడతాయి. దీంతో జ్ఞాపక శక్తి పెరగడమే కాదు, మెదడు కూడా వేగంగా పనిచేస్తుంది. మెదడులోని కణాల వినాశనాన్ని అడ్డుకునే శక్తి దాల్చిన చెక్కకు ఉంది. Olive oil. Olive oil కేవలం గుండెకే కాదు, మెదడుకు కూడా మంచిదే. ఇందులో ఉండే ఓలియోకెంథాల్ అనే రసాయనం మతిమరుపు వంటి సమస్యలను తొలగిస్తుంది. అంతేకాదు, మెదడు కణాలు ఉత్తేజంగా పనిచేసేలా చేస్తుంది. మన మెదడు పనితీరును దీర్ఘకాలంలో దెబ్బతీసే కారణాలు ఇప్పుడు చూద్దాం. అధిక శాతంలో చక్కెర పదార్థాలు తీసుకుంటే నాడీ కణాల ప్రేరణపై ప్రభావం చూపిస్తుంది. మెదడు పనితీరును ఇది బాగా దెబ్బతీస్తుంది. రోజుకు కనీసం పదిహేను నిమిషాల పాటు మాట్లాడకుండా ఉండటం వలన మెదడు పనితీరు చురుగ్గా ఉంటుంది. మౌనంగా, నిశ్శబ్దంగా ఉండటం వలన మెదడు డల్గా మారి పనితీరు చురుగ్గా ఉండదు. ఉదయాన్నే రోజు బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వలన మెదడు చురుగ్గా ఉంటుంది. మనం పడుకునేటప్పుడు మంచి గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. సరైన ఆక్సిజన్ అందితే మెదడు ఎంతో చురుగ్గా పనిచేస్తుంది.